యంగ్ టైగర్ NTR నటిస్తున్న వార్ 2పై భారీ అంచనాలు నెలకొన్నాయి. Hrithik Roshan కలిసి NTR చేస్తున్న ఈ సినిమా షూటింగ్ ఇటీవలే ముంబైలో మొదలైంది. 10 రోజుల షూటింగ్ షెడ్యూల్ కూడా NTR ముగించారు. ఇక ఈ సినిమాలో ఒక సాంగ్కి NTR, హృతిక్ కలిసి స్టెప్పులేస్తారన్న ఒక వార్త అయితే వైరల్ అవుతోంది. తాజాగా దీనిపై ఒక క్రేజీ అప్డేట్ వచ్చేసింది. మర్చెంట్ ఈ పాటకి కొరియోగ్రఫీ చేయబోతున్నారట. అయితే ఈ పాట కోసం Hrithik Roshan కలిసి NTR ప్రాక్టీస్ సెషన్లో పాల్గొనబోతున్నారట. ఎందుకంటే ఈ పాటకి కొన్ని క్రేజీ స్టెప్పులను కంపోజ్ చేస్తున్నారు. అంతేకాదు, కేవలం 3 రోజుల్లోనే ఈ పాటని షూట్ చేస్తారట. అందుకే ఎలాంటి ఆలస్యం చేయకుండా వీలైనంత త్వరగా పాటను ముగించే దిశగా అడుగులు పడుతున్నాయి. అయితే ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. NTR ఫ్యాన్స్ కాస్త ఫైర్ అవుతున్నారు. NTR ఎంత గొప్ప డాన్సరో మనందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎలాంటి కష్టమైన మూమెంట్స్ని కూడా ఈజీగా చేసేస్తాడు NTR. ఈ విషయాన్ని టాలీవుడ్ టాప్ కొరియోగ్రాఫర్లు శేఖర్ మాస్టర్, జానీ మాస్టర్ చాలా సందర్భాల్లో చెప్పారు. అలాంటిది NTRతో ఇప్పుడు అన్ని రోజులు రిహార్సల్స్ చేయించడం ఏంటి అని కామెంట్లు పెడుతున్నారు. ఇదే నిజమైతే NTR తన కెరీర్లోనే ఫస్ట్ టైం ఒక సాంగ్ కోసం ఇంత రిహార్సల్స్ చేస్తున్నమాట. 60 రోజుల పాటు ఇక war 2 సినిమా కోసం NTR మొత్తంగా 60 రోజుల కాల్ షీట్స్ ని కేటాయించినట్లు టాక్ నడుస్తోంది. ఇక వార్ 1 ముగించిపోయేలా war 2 సినిమాలో యాక్షన్ సీక్వెన్లు ఉండబోతున్నాయట. 2025 ఆగస్టు 14న ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. NTRకి ఇది తొలి బాలీవుడ్ ప్రాజెక్ట్ కావడం విశేషం. ఇందులో సీక్రెట్ ఏజెంట్గా NTR నటించబోతున్నారు. ఇందుకోసమే తన లుక్ని కూడా చేంజ్ చేశారు. ఇటీవల షూటింగ్ ముగిసిన తరువాత Hrithik Roshan, ఆలియా భట్, రణబీర్ కపూర్తో కలిసి NTR డిన్నర్కి వెళ్లారు. తన సతీమణి లక్ష్మీ ప్రణతితో కలిసి ఈ పార్టీకి హాజరయ్యారు NTR. అక్కడి నుంచి బయటకు వచ్చినప్పుడు తీసిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక war 2 తర్వాత NTR బాలీవుడ్లో బిజీ అయ్యే అవకాశం ఉందంటున్నారు కొంతమంది.